ఇది Xiaomi 15 ultra first look. ఇందులో మీరు లైకా యొక్క 1 అంగుళం మెయిన్ సెన్సార్తో పాటు 200 మెగాపిక్సెల్ టెలిఫోటో కెమెరాను పొందుతారు. పనితీరు చూస్తే స్నాప్డ్రాగన్ 8 ఎలీట్ చిప్సెట్ అందించబడుతుంది. అంటే యాంతూతూ స్కోర్ దాదాపు 3 మిలియన్ వచ్చే అవకాశం ఉంది. చూడాలి అది ఆ సంఖ్యను చేరుతుందా లేదా. బ్యాటరీ విషయానికి వస్తే 5410 mAh సామర్థ్యం ఉంది. దీనివలన మంచి బ్యాటరీ లైఫ్ అందిస్తుందని అంచనా. ఇది మొదటి లుక్ మాత్రమే. మరిన్ని టెస్టింగ్లు ఈ డివైస్ స్టూడియోలో రాగానే చేస్తాము. అల్ట్రా వేరియంట్ అయితే హై ఎండ్ Xiaomi 15 కూడా గొప్ప డివైస్గానే వస్తోంది. ఇందులోనూ అదే చిప్సెట్ వస్తుంది. కానీ కెమెరా గురించి చర్చించాలి. Xiaomi 14 అద్భుతమైన కెమెరాలతో వచ్చింది. కానీ ఈసారి కూడా Xiaomi 15 triple 50 megapixel కెమెరాల సెటప్ను తెచ్చింది. అన్ని కెమెరాల్లోనూ డాల్బీ విజన్ రికార్డింగ్ సపోర్ట్ ఉంది. అల్ట్రా కంటే చిన్నదిగా ఉండటం వల్ల బ్యాటరీ సామర్థ్యం కాస్త తక్కువగా ఉంది. ఇది 5240 mAh బ్యాటరీతో వస్తుంది. ఇది 120 వాట్స్ వైర్డ్ ఫాస్ట్ ఛార్జింగ్ను సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఇండియా ధర మరియు ఇతర వివరాలు వెల్లడి కాలేదు. అవి తెలియగానే మిమ్మల్ని అప్డేట్ చేస్తాము.